గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. జేఈ మెయిన్ 2026 సెషన్ 1 ఫలితాల్లో మన తెలుగు రాష్ట్రాలు గర్వపడేలా 300కి 300 మార్కులు సాధించిన ఆల్ ఇండియాలోనే ఒకే ఒక్కడు శ్రీ చైతన్య విద్యార్థి. కుమారుడు పసల మోహిత్ కి మిఠాయి తినిపిస్తూ తల్లిదండ్రులు doctor P Sabitha, doctor P Kiran. ఈ విధంగా ఈ జేఈ మెయిన్ ఎంట్రన్స్ పరీక్షల్లో మెయిన్ సెషన్ 1 ఫలితాల్లో ఈ విధంగా 300కు 300 మార్కులు సాధించిన తెలుగు విద్యార్థి, ఏపీకి చెందిన విద్యార్థి. ఈ విధంగా నేను ఆల్ ఇండియా టాపర్ కావడానికి మా program, micro schedules, expert faculty, doubt clarification sessions, ground టెస్టులు, ఆల్ ఇండియా ర్యాంకింగ్ సిస్టంతో పాటు మా హాస్టల్ వాతావరణం కూడా కారణం. అందుకు శ్రీ చైతన్య మేనేజ్మెంట్కు కృతజ్ఞతలు. అలాగే నన్ను శ్రీ చైతన్యలో చేర్పించిన నా తల్లిదండ్రులకు ధన్యవాదాలు. శ్రీ చైతన్య విద్యార్థి ఈ విధంగా ఆల్ ఇండియా నెంబర్ 1గా 300కు 300 టాపర్గా నిలిచారు తెలుగు విద్యార్థిని చూడొచ్చు. ఈ విధంగా ఇవి ఐఐటిలో ఎంట్రన్స్కు సంబంధించి జేఈ మెయిన్ ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఈ ఎగ్జామ్లో భాగంగా ఈ విధంగా తెలుగు విద్యార్థి 300కు 300 మార్కులు సాధించినట్టుగా ఇక్కడ చూడొచ్చు. బసల మోహిత్, వినాన్ శరత్ మహిత్ మోహిత్ మెయిన్లో మెరిశారు. జేఈ మెయిన్లో తెలంగాణ నుంచి ఒకరు, ఏపీ నుంచి ఇద్దరికి 100 పర్సెంటైల్. ఏపీ విద్యార్థి మోహిత్కు 300కి 300 మార్కులు. తొలి విడత ఫలితాల విడుదల. దేశవ్యాప్తంగా 12 మందికి సంపూర్ణ స్కోర్. విధంగా ఐఐటికి ఎంట్రన్స్ పరీక్ష జేఈ మెయిన్ ఇదే ఈ ఇంటర్ పూర్తయిన విద్యార్థులు ఇది ఎగ్జామ్ రాస్తారు. ఈ సందర్భంగా ఈ ఫలితాలు వెల్లడైన సందర్భంగా 100కు 100 మార్కులు సాధించిన వాళ్ళు ఇది 12 మంది సాధించినట్టుగా చూడొచ్చు. దేశవ్యాప్తంగా 12 మందికి సంపూర్ణ స్కోర్. ఏపీ విద్యార్థి మోహిత్కు 300కి 300. తెలుగు విద్యార్థి అందులో మోహిత్కు అత్యధిక మార్కులు. ఈ విధంగా తెలుగు విద్యార్థి కూడా ఉన్నారు. మొత్తం 12 మంది పూర్తి మార్కులు సాధించినట్టుగా చూడొచ్చు. దేశవ్యాప్తంగా చూస్తే తెలుగు విద్యార్థి ఏపీకి చెందిన మోహిత్గా ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా ఈ ఐఐటి ఎంట్రన్స్కు సంబంధించిన ఎగ్జామ్లో ఈ విధంగా ఫలితాలు సాధించినట్టుగా చూడొచ్చు. 86 వస్తానవే కాంగ్రెస్కు 5 కార్పొరేషన్లు, 81 పురపాలక సంస్థలు. సిపిఐతో కలిసి కొత్తగూడెంలో పీఠం. 80%కి పైగా మేయర్, చైర్పర్సన్ స్థానాలు అధికార పార్టీకి. భారసకు 18 పురపాలక సంఘాలు. భాజపా ఖాతాలోకి కరీంనగర్ కార్పొరేషన్, నారాయణపేట మున్సిపాలిటీ 11 చోట్ల ఎన్నిక వాయిదా. 86 వస్తాను. ఈ విధంగా మొత్తం మీద మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా అత్యధిక స్థానాల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బీఆర్ఎస్ 17, అటు బీజేపీ ఇక్కడ అక్కడ ఒక్కటి ఏమో గెలుచుకున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా 11 చోట్ల ఎన్నిక వాయిదా జరిగింది. ఈ రోజు ఆ 11 చోట్ల కూడా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరగబోతున్నట్టుగా చూడొచ్చు. ఈ ఎన్నిక వాయిదా పడ్డ సందర్భంగా స్వతంత్ర అభ్యర్థి మద్దతుతో వరంగల్ జిల్లా వర్ధన్నపేట పురపాలక చైర్పర్సన్ పదవి కైవసం చేసుకున్న ఉత్సాహంలో కాంగ్రెస్ శ్రేణులు. మేయర్, చైర్పర్సన్ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటింది. రాష్ట్రంలో నగర పురపాలక సంఘాల పీఠాల్లో అత్యధికం హస్తం పార్టీకి దక్కాయి. పూర్తి స్థాయిలో మెజారిటీ వచ్చిన వాటితో పాటు హంగు వచ్చిన చోట కూడా ఎక్కువ స్థానాల్లో కాంగ్రెస్ జెండా ఎగరేసింది. 7 నగరపాలక సంస్థల్లో మేయర్, డిప్యూటీ మేయర్ స్థానాలకు ఎన్నికలు జరగగా 5 చోట్ల కాంగ్రెస్, కొత్తగూడెంలో మిత్రపక్షం సిపిఐతో కలిసి గెలుచుకోగా కరీంనగర్లో కాషాయ జెండా ఎగిరింది. నగరపాలక సంస్థల్లో భారత ఎక్కడ పోటీలో లేదు. 116 పురపాలక సంఘాల చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ స్థానాలకు ఎన్నికలు తలపెట్టగా వివిధ కారణాలతో 11 చోట్ల వాయిదా పడ్డాయి. ఎన్నిక జరిగిన 105 మున్సిపాలిటీలో 81 కాంగ్రెస్ కు దక్కాయి. భారస 18 చోట్ల, భాజపా ఒక చోట నారాయణపేట గెలిచాయి. నాటకీయ పరిణామాల మధ్య 4 చోట్ల స్వతంత్రులు భైంసా, ఆదిలాబాద్, జమ్మికుంట, మహబూబాబాద్ చైర్మన్ స్థానాలు దక్కించుకుంటే మరో చోట ఫార్వర్డ్ బ్లాక్ కైవసం చేసుకుంది. ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నప్పటికీ వడ్డేపల్లిలో ఫార్వర్డ్ బ్లాక్ సభ్యులుగానే చైర్మన్, వైస్ చైర్మన్ పీఠం దక్కించుకున్నారు. కాంగ్రెస్ లో చైర్మన్ అభ్యర్థులు తేలక 3 చోట్ల, కాంగ్రెస్ లో చైర్మన్ అభ్యర్థులు తేలక 3 చోట్ల వాయిదా పడ్డాయి. నాకు నువ్వు, నీకు నేను పదవుల కోసం వైరం పక్కన పెట్టిన పార్టీలు. ప్రతిపక్ష పార్టీలైన ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఈ ఎన్నికల సందర్భంగా చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు దక్కించుకోవడానికి గాను ఒకటే కలిసిపోయినట్టుగా చూడొచ్చు. విధంగా ఇక్కడ ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ కు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీకి, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ కు, ఇటు కాంగ్రెస్ కు ఇరు ఒకరిని ఒకరు విధంగా మద్దతు ఇచ్చుకున్నట్టుగా చూడొచ్చు. ఎలాగైనా చైర్మన్ పదవులు సొంతం చేసుకోవడానికి గాను ఈ విధంగా కలిసిపోయినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాల్లో మున్సిపాలిటీలో చైర్మన్ పదవులు దక్కించుకున్నారు. అది కార్పొరేషన్ గా మేయర్లుగా 7 కార్పొరేషన్లలో గాను 5 కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది, ఒకటి సిపిఐ, ఒకటి బీజేపీ. ఈ కార్పొరేషన్లలో బీఆర్ఎస్ కు ఒకటి కూడా దక్కలేదు అన్నట్టుగా చూడొచ్చు. ఏఐ ప్రయాణంలో ముందున్నాం, దానిని సమర్థంగా వినియోగిస్తాం ప్రధాని మోడీ. ఏఐ ఎక్స్పో సమ్మిట్లకు శ్రీకారం. 20 వరకు కొనసాగనున్న అంతర్జాతీయ సదస్సు. హాజరు కానున్న 20 దేశాల అధినేతలు, ప్రముఖ కంపెనీల సీఈఓలు, 10,000 మందితో భద్రతా ఏర్పాట్లు. ఏఐ సమ్మిట్ ను ప్రారంభించిన అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన ప్రదర్శనలో వివరాలు తెలుసుకుంటున్న ప్రధాని మోడీ. ఏఐ సమ్మిట్ నిర్వహించారు. ఇక్కడ ఎక్స్పోకు, ఏఐ ఎక్స్పో సమ్మిట్ కు శ్రీకారం. విధంగా ఢిల్లీలో ఇది ఏర్పాటు చేసినట్టుగా సమ్మిట్, ఏఐ సమ్మిట్ నిర్వహించినట్టుగా చూడవచ్చు. ఏఐ గొప్పతనాన్ని ఇక్కడ స్టాళ్ల రూపంలో సమ్మిట్ నిర్వహించారు. ఇక్కడ ఏఐ టూల్స్ ముందు ముందు ఏ విధంగా రాబోతున్నాయి, ఏఐ వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలగబోతున్నాయని ఈ విధంగా ఈ సమ్మిట్ లో భాగంగా ప్రధాని మోడీ తెలుసుకున్నట్టుగా చూడొచ్చు.
కృత్రిమ మేధ ఏఐ రంగంపై విస్తృతంగా చర్చించేందుకు, అత్యాధునిక ఆవిష్కరణలపై అవగాహన కల్పించేందుకు భారత్ ఆతిథ్యమిస్తున్న ఇండియా ఏఐ ఇంపాక్ట్ ఎక్స్పో 2026 సమ్మిట్లు సోమవారం ఢిల్లీలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 20 వరకు భారత్ మండపం, సుష్మా స్వరాజ్ భవన్, అంబేద్కర్ సెంటర్ వేదికలుగా జరగనున్న ఈ ఎక్స్పో సమ్మిట్లను సోమవారం సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఏఐ ప్రయాణంలో భారత్ ముందు ముందు వరుసలో నిలిచిందని, దాని పురోగతి, లక్ష్యం, భద్రతలను ప్రతిబింబిస్తుందని ఈ సందర్భంగా ఎక్స్ లో ఆయన ప్రకటించారు. ప్రపంచాన్ని దగ్గరకు చేర్చాం, ఏఐపై చర్చించడానికి ప్రపంచాన్ని ఒక దగ్గరకు చేర్చామని ప్రధాని పేర్కొన్నారు. ప్రపంచ దేశాల నేతలను, పారిశ్రామిక దిగ్గజాలను, ఆవిష్కర్తలను, విధాన నిర్ణేతలను, పరిశోధకులను, టెక్నాలజీ ఔత్సాహికులను ఈ సదస్సు కోసం ఘనంగా స్వాగతిస్తున్నాం.
ఈ ఏఐ సమ్మిట్ లో భాగంగా ఈ విధంగా వివిధ దేశాల నుంచి ఏఐ టూల్స్ ను ఏదైతే కంపెనీలు నడిపిస్తున్నాయో దాని మీద దానికి సంబంధించిన పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఇక్కడ సమ్మిట్ లో పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రానున్న కాలంలో ఏఐ యొక్క ఈ ఉపయోగం ఏ విధంగా ఉండబోతుంది అనే దానిని భారతదేశంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఈ సమ్మిట్ నిర్వహిస్తున్నామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వివిధ దేశాల నుంచి ఏఐ టూల్స్ పై ఇక్కడ కంపెనీలు ఏదైతే పనిచేస్తున్నాయో ఆ కంపెనీలన్నీ కూడా ఇక్కడ ఈ వేదికలో పాల్గొనబోతున్నట్టుగా చూడొచ్చు. ఇది భారత్లో ఈ ఏఐ టెక్నాలజీని ఇక్కడ వినియోగించడంలో భారత్ ముందు ముందు దశలో ఉంది అన్నట్టుగా ఇక్కడ ప్రధాని మోడీ చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా ఏఐ టూల్స్ యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దానిని ఈ సమ్మిట్ లో పూర్తిగా ఇక్కడ భారతదేశానికి తెలియజేస్తున్నట్టుగా చూడొచ్చు వివిధ కంపెనీల ప్రతినిధులు ఈ సందర్భంగా.
ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ లిమిటెడ్ సురక్షితమైన రేటింగ్ పొందిన లిస్టింగ్ చేయబడిన redeemable NCDs public issue.
IIFL వాళ్ళు ఈ విధంగా గోల్డ్ లోన్ ఇస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు యాడ్ ఇచ్చినట్టు చూడొచ్చు.
అల్ట్రాటెక్ సిమెంట్ ఇంజనీర్ల ఎంపిక, దేశంలోనే నెంబర్ 1 సిమెంట్ ఆదిత్య బిర్లా సిమెంట్ ఒక్క అవకాశం అంటూ
ఈ విధంగా ఆదిత్య బిర్లా వాళ్ళు అల్ట్రాటెక్ సిమెంట్ ఒక అది యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.